Hi friends, welcome back to our channel, me Satyam Oleti YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నా ఛానల్ కానీ ఇప్పుడే కానీ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. ఈరోజు ఏంటంటే సండే స్పెషల్ నల్లకొండలో మిక్స్డ్ బిర్యానీ. రొయ్యలు, కోడి మాంసము, ఏట మాంసము మూడు కలిపి నల్లకొండలో మిక్స్డ్ బిర్యానీ చేస్తాను. చూద్దాం, కావలసిన ఐటమ్స్ ఏమిటని చూపిద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక రొయ్యలు 300 గ్రాములు అండి, చికెను 300 గ్రాములు, మటను 300 గ్రాములు. మటన్ని ముందుగా కుక్కర్లో బాయిల్ చేసామండి. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు కారం వేసి కొద్దిగా బాయిల్ చేసాం. మటన్ కొద్దిగా ఉడకదేమో అన్న అనుమానంతో కొద్దిగా బాయిల్ చేసాం. ఇదండి జీడిపప్పు, చెక్క, జాపత్రి, ఇవన్నీ మసాలా ఇంగ్రీడియంట్స్ తెలిసిందేగా మనందరికీ ఇవి. అదేవిధంగా టమాటా, పచ్చిమిరపకాయ, కొద్దిగా పెరుగు. ఇక ఉప్పు, కారం, పసుపు అవన్నీ యథావిధిగా ఉంటాయి. అవి ఏ విధంగా వేయాలందో ఏంటంటే వీడియోలో చూపిస్తాను, వీడియో చేద్దాం. ముందుగా మన నల్లదాకనే కుండనే పొయ్యి మీదకి ఎక్కించుకుందామండి. పొయ్యి వెలిగించానండి. వెలిగించి కుండలో ఉన్న అడుగునున్న కొద్ది వాటర్ అంతా తేమంతా కలిగి ఆరిపోయేదాకా కొద్దిగా బీట్ చేసి, బటర్ అండి ఇది 4 బటర్ క్యూబ్స్ వేస్తున్నామండి. కొద్దిగా ఇంగ్లీష్ రాదు ఏమనుకోమాకండి. బటర్ అయితే వేస్తున్నామండి. కొద్దిగా ఆయిల్ వేసాం. ఈ ఆయిల్ బాగా వీటెక్కిన తర్వాత
అసలు ఇది గట్టి.
మనం ఇందాక చూపించిన మసాలా ఐటమ్స్ మొత్తం దీంట్లో వేసేద్దామండి. వీటితో పాటు 2 పలావాకులు కూడా.
బాగా వేగినాయండి. 4 పెద్ద ఉల్లిపాయలు, 2 చక్కగా పేస్ట్ దీంట్లో వేసేసుకోవాలండి. పేస్ట్ పట్టుకొని టమాటాలు, పచ్చిమిరపకాయలు అవన్నీ ఈ పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి. చక్కగా అల్లం, అది అల్లం అంటున్నా, ఉల్లిపాయలు టమాటాలు బాగా మగ్గిపోయినాయండి. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ ఒక టీ స్పూన్ ఉన్నర. పెరుగండి దాంట్లోకి కొద్దిగా. దీంట్లో మనం బాయిల్ చేసుకున్న మటన్ వేసేద్దామండి, వాటర్ రాకుండా.
ఏంటి?
చికెన్ కూడా దీంట్లో వేసేసుకున్నామండి. ఈ ప్రాన్స్ కూడా దీంట్లో వేసేసుకుందాం. వేసుకొని శుభ్రంగా బాగా కలుపుకుందాం.
రాను పోను 2-3 సార్లు రావడం పోవడం కదా. టీ తాగి నువ్వు రాలేను కానీ వచ్చినా లేపింది అన్ని టైమే. అయ్యి
మన రుచికి సరిపడా సాల్ట్ అండి. ఇందాక మటన్లో వేసుకున్నాం కదా, చూసేసుకుంటే సరిపోద్ది. పసుపు, కారం బాగా కలిపేసుకోవాలండి. కొద్దిగా ధనియాల పొడి, దీంట్లో కొద్దిగా బిర్యానీ మసాలా, కొత్తిమీర పుదీనా వేసేసుకుందామండి. ఇక ఎసరు పోసేసుకుందాం.
వస్తానే ఆపేసేయి.
ఈ లోటాతో లోటా రైస్ తీసుకున్నానండి. దానికి సరిపడా ఎసర లోటన్నర వాటర్ యాడ్ చేస్తున్నా. ఇందాక మనం మటన్ ఉడకబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయిగా, అవి కూడా పోసేస్తున్నా. బాగా ఎసరు వచ్చేసిందండి. కొంతమంది ఏం చేస్తారంటే ఆ మసాలాలోనే బియ్యం పోసేస్తారు, తర్వాత ఎసరు వేస్తారు. ఎసరు వచ్చేసిందండి చక్కగా. ఇందులో రైస్ యాడ్ చేసేద్దామండి. ఇక మనం పెట్టుకున్న రైస్ని ఈ రైస్ని బాగా కలుపుకుందాం.
దమ్మిచ్చేది.
బిర్యానీ అయితే మంచి స్మెల్ వస్తుందండి, గుమగుమలాడిపోతుంది.
పోయినసారి నీకు కార్డు వచ్చింది కదా, నేనే ఇచ్చా కదా కార్డు నీకు.
ఈ దమ్ము ఆవిరిపోకుండా బయటికి ఈ విధంగా సీల్ వేసేసానండి. దీన్ని ఒక్క 10 నిమిషాలు అట్లాగే ఉంచేస్తే మనం మిక్స్డ్ బిర్యానీ రెడీ అయిపోద్ది. దమ్ అయితే చక్కగా వచ్చేసిందండి, చక్కగా ఉంది. ఇక రెడీ అయిపోయింది, తింటమే.